హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ సంవత్సరం తర్వాత రొట్టెల పండుగ అనేది పండగ అయితే వచ్చిందనమాట. ఈ పండగ చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. అది మీకు ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పున్నా నేను. సో ఈ పండగ ఈసారి ఎలా జరగబోతుంది అండ్ మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను అనేది వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అంత క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఖచ్చితంగా మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఈ వీడియోలో. సో మీరు ఈ రొట్టెల పండగకి ఎలా రావాలి ఏంటి, ఆ తర్వాత ఇక్కడ హోటల్స్, ఇక్కడ పార్కింగు, చాలా సుదూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళందరి కోసము కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను నేను ఈ వీడియోలో. So let's get into our video. So చూద్దాం పదండి. సో పండక్కి ముందుగానే ఇంకా హడావిడి అంతా స్టార్ట్ అయిపోయింది. షాపింగ్స్ అవన్నీ మొదలు పెట్టేశారు. నెక్స్ట్ ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి ప్రజలైతే వస్తూ ఉన్నారు. కానీ మీకు ముందుగా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను నేను. ఇప్పుడైతే వాతావరణం అంత అనుకూలంగా లేదు కాబట్టి వచ్చేవాళ్ళు సుదూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు మీరు వచ్చిన ఇక్కడ వచ్చిన తర్వాత చాలా జాగ్రత్తలుగా వహించాల్సిందిగా కోరుకుంటున్నాను నేనైతే. ఏంటంటే వర్షానికి తడవకుండా కొంచెము టార్ప్ టార్పన్స్ అవన్నీ తీసుకొని వచ్చి మా వెహికల్స్కి అరేంజ్ చేసుకోండి. అండ్ దర్గా అయితే చాలా క్రితంతో పోలిస్తే ఈ సంవత్సరం ఇంకా బాగా డెవలప్ చేశారు. సో డెవలప్ చేశారనమాట. సో డెవలప్ చేశారు. ఎక్కడెక్కడి నుంచో అంటే పక్క రాష్ట్రాల నుంచి వస్తారనమాట. తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఎక్కడెక్కడి నుంచో ముస్లిం సోదరులు, తర్వాత హిందూ సోదరులు కూడా వస్తూ ఉంటారు. కుల మతాలకు అతీతంగా జరిగే ఒక విశిష్టమైన పండుగ అనమాట. నెల్లూరు జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుపుతారు. అందులో ఈసారి గవర్నమెంట్ మారిన తర్వాత ఇంకా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా చురుగ్గా పనిచేస్తున్నారు అనమాట. సో గంధ మహోత్సవం ఇవన్నీ ఉంటాయి. ప్రతి ఈవెంట్ని నేను మీకు కవర్ చేసి షూట్ చేసి చూపించేదానికి ట్రై చేస్తాను లాస్ట్ టైం లాగానే. సో ఇది దర్గా అనమాట. ఇక్కడ బారా షాహిద్స్ ఉంటారు. మీరు ఒకవేళ చూడాలనుకుంటే నా లాస్ట్ వీడియోస్ ఉన్నాయి చూడండి. ఆ లాస్ట్ వీడియోస్లో మీకు క్లియర్గా చూపించున్నాను. మళ్ళీ ఈసారి కూడా చూపిస్తాను చూడండి. అండ్ స్టాల్స్ అవన్నీ అయితే బాగా చేస్తున్నారు. ఇది క్యూ లైన్. ఈ క్యూ లైన్ ఎందుకంటే ఈ ఈ దర్గాలోకి వెళ్ళేదానికి ఈ క్యూ లైన్ని మీకు ఇక్కడ ఈ ఇప్పుడు నేను ఇటు దారి నుంచి వచ్చాను కదా, దారి మూసేస్తారు. సో ఈ క్యూ లైన్ అలా జాయిన్ చేస్తారనమాట ఇటు నుంచి అలా లోపలికి. సో షాపింగ్స్ అంతా అయితే హడావిడి కోలాహలం మూడు రోజులు ముందుగానే స్టార్ట్ అయిపోయింది.
సో ఇది బారా షహీద్ దర్గా అయితే అది ఎర్ర దర్గా అంటారు. ఎర్ర దర్గా చూపిస్తాను మీకు, నేను లాస్ట్లో చూపిస్తాను. సో మీకు పార్కింగ్ ఇవన్నీ ఎట్లాగానంటే పోలీస్ గ్రౌండ్లో కానీ, పోలీస్ గ్రౌండ్లో, తర్వాత కస్తూర్దేవి గ్రౌండ్స్లో, నెక్స్ట్ అక్కడ మాగుంట లేఅవుట్కి ఇటువైపు సివి రామన్ స్కూల్ అని ఉంది, అక్కడ గ్రౌండ్ ఉంది అనమాట. ఆ గ్రౌండ్లో మీకు పార్కింగ్ అలాట్మెంట్ ఇస్తారు, అది నేను చూపిస్తాను మీకు. సో నేను లాస్ట్ వీడియోలో కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాను, ఈ ఈ దర్గా ఏంటి, దర్గా విశేషాలు ఏంటి అనేవి నా ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉన్నాయి. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి, నేను ఐ కార్డులో కూడా ఇస్తాను. అండ్ ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి, దూరాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళంతా కొంచెము జాగ్రత్త జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే వాతావరణం అంత అనుకూలంగా లేదు, వర్షాలు పడుతున్నాయి ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. సో ఇక్కడ పార్కింగ్ దగ్గర అక్కడ కొంచెము బురద అయ్యే అవకాశం ఉంటుంది. సో మీరు కొద్దిగా జాగ్రత్తలు వహించండి. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీరు చెరువులో వచ్చేటప్పుడు అట్లా దారిలో కొద్దిగా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం పిక్ పాకెట్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు, కొంచెం చూసుకోండి, జాగ్రత్తగా రండి. సో ఇక్కడ ఇప్పుడు నేనైతే మీకు రొట్టెలు రొట్టెలు పట్టుకునే ప్రదేశం ఉంది కదా, ఆ రొట్టెలు పట్టుకునే ప్రదేశం దగ్గరికి తీసుకెళ్తున్నాను మీకు. ప్రతి సంవత్సరం మొహరం పండగ రోజు మొదలవుతుంది. దాని తర్వాత మూడు రోజులు అంగరంగ వైభవంగా ఈ ఉత్సవం అయితే జరుగుతుందన్నమాట. నెల్లూరులో తలపగిరి రంగనాథ స్వామి రథోత్సవం ఎంత ఎంత ఫేమస్, రొట్టెల పండుగ కూడా అంతే ఫేమస్. కుల మతాలకు అతీతంగా ఇక్కడికి జనాలు వచ్చి వాళ్ళ కోరికలు కోరుకొని, కోరికలు తీరిన తర్వాత వాళ్ళు గత సంవత్సరం ఏ కోరిక కోరుకొని రొట్టె పట్టారో ఆ రొట్టెని వదిలేసి కొత్త కొత్త రొట్టెని వదులు వదులుతారనమాట. కొత్త రొట్టె పట్టుకొని పాత రొట్టె వదులుతారనమాట. సో మీకు ఇక్కడ ఎన్ని రకాల రొట్టెలు ఉన్నాయనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ అక్కడ అక్కడున్న ఘాట్ వచ్చి అది రొట్టె, ఇల్లు రొట్టె, తర్వాత ఇక్కడ సంతాన రొట్టె అని ఉంది, ఇలాగ ఉద్యోగం రొట్టె అని ఒకటి ఉంది. ఇట్లా మీకు ఏ ఏ రొట్టె ఎక్కడ దొరుకుతుంది అనేది ప్రత్యేకంగా రాసి ఉంటారు బోర్డ్స్. అక్కడే మీకు ఆ రొట్టెలు వదలడం పట్టుకోవడం చేయాలి. కాకపోతే లాస్ట్ ప్రతి సంవత్సరము వచ్చిన భక్తులు ఏం చేస్తున్నారంటే కొంత గందరగోళానికి గురి చేస్తున్నారు. ఎట్లా అంటే ఒక ఒక రొట్టె దొరకాల్సిన దగ్గర ఇంకో రొట్టె దొరకడం, అలా గందరగోళం జరుగుతూ ఉంది. అలా కాకుండా ఎక్కడైతే బోర్డ్స్ పెట్టారో, ఏ ఏ రొట్టెకైతే పెట్టారో ఆ రొట్టెకు మాత్రమే మీరు ఆ స్థలాన్ని కేటాయించుకోండి. ఇప్పుడు చూడండి, మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ రొట్టెలు పట్టుకుంటూ వదులుతున్నారనమాట. ఇది ఉద్యోగం రొట్టె దొరికే ప్రదేశం.
ఇలా రొట్టెని నీళ్ళల్లో ముంచి నెత్తి మీద నీళ్లు చల్లుకొని ఒకరికొకరు రొట్టెని పరస్పరం చేతులు మార్చుకుంటారనమాట. సో మీకు ఇప్పుడు ఉద్యోగం రొట్టె చూపించాను కదా, నెక్స్ట్ ఘాట్స్కి వెళ్తున్నాం మనం. ఇది వచ్చి ఆరోగ్యం రొట్టె. ఇదివరకు ఏంటంటే కొన్ని రకాల రొట్టెలు మాత్రమే లభ్యమయ్యేటివి, కానీ కాలాలు మారేసరికి అంటే ఈ విదేశీయాన రొట్టెని ఇంకా రకరకాల రొట్టెల్ని జోడించారనమాట. ఇది సౌభాగ్యం రొట్టె ఇక్కడ. సో మీరు మీరు ఎవరైనా సరే వస్తున్న వాళ్ళు చూడండి, ఇక్కడ నేను ఈ బోర్డ్స్ని చూపిస్తున్నాను కదా, ఆ బోర్డ్స్ ప్రకారంగానే మీరు అక్కడ మాత్రమే రొట్టెలు పట్టుకొని వదలండి. ఎందుకంటే కన్ఫ్యూజన్ లేకుండా వచ్చిన వాళ్ళకి కావాల్సిన రొట్టె దొరుకుతుంది, అండ్ వదిలిన వాళ్ళకి రొట్టె ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. వివాహ రొట్టె, విదేశీయాన రొట్టె, ఇలాగా చాలా రకాల లాస్ట్ ఇంకా లాస్ట్ బోర్డు దగ్గర వ్యాపార రొట్టె దగ్గరికి వెళ్తున్నాం మనం. సో ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎవరైనా సరే మామూలుగా కొంతమంది సొంతగా రొట్టెలు చేసుకొచ్చుకుంటారు. అలా కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత రొట్టెలు కావాలి అంటే ఎలా అంటే, మీకు ఇక్కడ వ్యాపారస్తులు, లోకల్ వ్యాపారస్తులు ఉంటారు. వాళ్ళు ఈ విధంగా రొట్టెలు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారనమాట. ఇక్కడ ఘాట్స్ దగ్గరే, ఈ ఘాట్ దగ్గర మీకు కావా రొట్టెలు కొనుక్కొని మీరు వదలాలనుకున్న రొట్టె వదలొచ్చు, అండ్ పట్టాలనుకున్న రొట్టె పట్టుకోవచ్చు అవతల అవతల వ్యక్తుల దగ్గర నుంచి. సో ఎంత అమ్ముతున్నారమ్మా రొట్టె?
ఇరవై రూపాయలు నాన్న.
రొట్టె ఇరవై రూపాయలు. రొట్టె ఇరవై రూపాయలు లెక్కన అమ్ముతారనమాట ఇవి. వీళ్ళ దగ్గర కొనుక్కొని వదులుతూ పడుతూ ఉంటారు. జనాలు అయితే చూడండి, ఇంకా చాలు కాలేదు. చాలు అవ్వక ముందే ఒక రోజు రెండు రోజులు ముందుగానే వచ్చి అందరూ రెడీగా ఇక్కడ ఉన్నారనమాట. సో ఇంకా మీకు చెప్పాలంటే రొ ఈ పీర్లు చెరువులోకి వస్తాయి, చావిట్లోంచి చెరువులోకి తీసుకొస్తారనమాట. అప్పుడు నిమజ్జనం అయితే ఇంకా చాలా కోలాహలంగా ఉంటుంది. అండ్ ప్రతి ఒక్క ఈవెంట్ కూడా చాలా బాగా జరుగుతుంది. సో ఈసారి మన మున్సిపల్ కార్పొరేషన్ మినిస్టరు శ్రీ పొంగూరు నారాయణ గారు ఇంకా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా, ఆయన రెండోసారి మినిస్టర్ అయ్యారు కాబట్టి ప్రతిష్టాత్మకంగా చేయాలి, అందులో సొంత జిల్లా కాబట్టి ఇంకా చాలా ఘనంగా చేస్తున్నారు.
సో ఈ షాప్ ఈ షాపింగ్ ఇదంతా మీకు అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. ఇదంతా ఇక్కడ నుంచి ఇవన్నీ రొట్టెలు దొరికే ప్రదేశాలు మొత్తం ఈ ఆ లైన్ వరకు ఇవన్నీ ఇక్కడ రొట్టెలు అమ్ముతూ ఉంటారు. మీరు ఒకవేళ రొట్టెలు చేసుకోవడం మర్చిపోయాము, మాకు రొట్టెలు లేవు అని అనుకుంటే వీళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు, తయారు చేస్తూనే ఉంటారు. సో ఈ దర్గా దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ బోట్ షికార్ అని ఉంది. సో ఈ ఈ ఈ స్వర్ణముఖి చెరువులో మీరు బోట్ షికారు కూడా చేసుకోవచ్చు. ఈ ఈ త్రీ ఫోర్ డేస్ అవైలబిలిటీలో ఉంటుంది. అంటే మామూలు డేస్లో కూడా అవైలబిలిటీలో ఉన్నా కానీ ఈ త్రీ ఫోర్ డేస్ ఇంకా ఎక్కువ బోట్స్ పెట్టి బాగా చేస్తారు. సో మీరు రావాలనుకుంటే ఇక్కడికి వచ్చి బోట్ షికారు కూడా చేయొచ్చు చెరువులో. అండ్ లాస్ట్ వీడియోస్లో కొంత నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో కొద్దిగా ఫెయిల్ అయ్యాను నేను అనుకుంటున్నాను. సో ఈసారి అయితే క్లియర్ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. నెక్స్ట్ పార్కింగ్ ఎక్కడ చేసుకోవాలి ఏంటనేది కూడా అప్కమింగ్ చూపిస్తాను. ఈలోపు మీకు దర్గాని క్లియర్గా చూపించలేదు కదా, సో దర్గా దగ్గరికి వెళ్దాం. సో పిల్లలు ఆడుకునేదానికి పిల్లలు ఆడుకునేదానికి ఈ అమ్యూజ్మెంట్ ఇదంతా ఇంకా రెడీ చేస్తూ ఉన్నారు, పూర్తి స్థాయిలో రెడీ అవ్వలేదు. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇక్కడ అమ్యూజ్మెంట్ కూడా అమ్యూజ్మెంట్ కూడా అలవాటు బాగా బాగుంటుంది, హాయిగా ఉంటుంది. ఆడుకునేదానికి పిల్లలకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. నెక్స్ట్ ఇట్లా విడిది ఏర్పాటు చేశారనమాట వచ్చిన వాళ్ళకి. అంటే వచ్చిన అందరికీ సరిపోదు, కానీ ఎవరైతే ముందుగా వస్తారో వాళ్ళకి ఇక్కడ బస చేయడానికి ఈ సంవత్సరం కొత్తగా ఏర్పాటు చేశారు. గత సంవత్సరం అయితే ఇది లేదు, అప్పుడు కన్స్ట్రక్షన్లో ఉండే. ఇప్పుడైతే వచ్చిన వాళ్ళకి విడిదికి కూడా ఏర్పాటు చేశారనమాట. పెద్దగా రేకులు వేసి షెడ్ లాగా తయారు చేసి విడిది ఏర్పాటు చేశారు. సో మనం దర్గా దగ్గరికి వెళ్దాం ఇక. ఇక్కడ చిన్న చిన్న దర్గాలు చాలా ఉంటాయి, మీరు మిస్ చేయకుండా అన్నీ చూసుకోవచ్చు. ఇక్కడ ఈ బారా షాహిద్ వెనక వచ్చిన వాళ్ళు కూడా అండ్ వాళ్ళ సేవ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ సమాధులు అయ్యారనమాట, ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండిపోయి. సో మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఈ దర్గాలన్నీ కూడా విజిట్ చేయండి, ఏది మిస్ చేయొద్దు. ఇంకా షాపింగ్ విషయానికి వస్తే ఎటు చూసినా మీకు కావాల్సిన అన్ని జిగిజిగా మెరుపులతోటి కళ్ళు మెరుపుట్లు కొలిపే విధంగా రెడీ చేసి పెట్టుంటారు. సో అవి కూడా మిస్ చేసుకోవద్దు. మన దర్గా దగ్గరికి వచ్చేసాం అనమాట. మీకు స్టార్టింగ్లో చూపించా కదా అదే దర్గా ఇది. సో బారా షాహిద్, పవిత్రమైన బారా షాహిద్లు ఉన్నటువంటి దర్గా ఇది.
మీకైతే ఒకటి మాత్రం ముందుగానే నేను ఇన్ఫార్మ్ చేస్తున్నాను, వాతావరణం అస్సలు బాగాలేదు, వర్షాలు పడే వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. నిన్న నిన్న కూడా వర్షం పడింది, ఈ రోజు కొంచెం తెరపించింది.
लेके जाओ।
సో అది కూడా చూసుకొని జాగ్రత్తగా రండి.
अपने दुकानों को, मकानों को, गाड़ियों को बन सकते। ताबीज बच्चों के और बड़ों के गले में डाल सकते। नारियल नींबू बुरी नजर से बचने के लिए, भला बच्चा दूर होने के लिए, शैतान दूर करने के लिए, सर्व सुकून से चलने के लिए बारह शहीदों के मंदिर के नारियल और नींबू ताबीज लेके जाओ। साल में एक ही बार मिलेगा, साल में एक ही बार मिलेगा, लालबाग मेन गेट के पास ही मिलेगा, लालबाग मेन गेट के पास ही मिलेगा। आपको बार बार होना बोले तो नहीं मिलता। बारह शहीदों के
ఇక్కడ టెంకాయలు అవి తాయెత్తులు అవి అమ్ముతూ ఉంటారు గుమ్మాలకు కట్టుకునేవి.
नींबू और ताबीज लेके जाओ। साल में एक ही बार मिलेगा माँ, बारह शहीदों के
తర్వాత లోపలికి వస్తే ఈ విధంగా పన్నెండు మంది షహీదులు వీళ్ళు. ఈ పన్నెండు మంది షహీదులకు సంబంధించి సమాధులు ఉంటాయి ఇక్కడ. గంధ మహోత్సవం కానీ అంత సంబరాలు అన్నీ ఈ బారా షహీదుల మీద కానీ జరుగుతుంది, వీళ్ళ కోసమే జరిగేది.
మీ ఇంటి గుమ్మానికి, మీ వాహనానికి,
ఈ విధంగా
దిష్టి కొరకు,
పరదాలు కప్పి వాళ్ళ ముక్కుబళ్ళు గంధము సుగంధాలు చల్లి వాళ్ళ ముక్కుబళ్ళు తీర్చుకుంటారు, రో రోజా పూలు అలాంటివి సమర్పించి.
బారా షహీద్
అటువైపు మూడు, ఇటువైపు మూడు, అక్కడ మూడు, అక్కడ మూడు, మొత్తం ఆరు ఉంటాయి. మధ్యలో పీర్ల చావడి ఉంటుంది.
తీసుకోపోండి.
ఇక్కడ అగరబత్తీలు వెలిగిస్తారనమాట.
మంత్రించిన టెంకాయలు, నిమ్మకాయలు మరియు తాయెత్తులు దర్గా మెయిన్ గేట్ వద్దే దొరుకును.
సో వీళ్ళు మత మత ప్రచారం కోసం వచ్చినటువంటి తుర్కీ నుంచి వచ్చినటువంటి మత ప్రబోధకులు. ఈ మత ప్రబోధకులుకి అండ్ మన రాజులకి జరిగినటువంటి యుద్ధంలో సైన్యము వీళ్ళ వీళ్ళని శిరచ్ఛేదనం చేశారనమాట. ఆ శిరచ్ఛేదనం చేసిన తర్వాత గుర్రాల మీద పడవేస్తే ఆ గుర్రాల మీద పడవేసినటువంటి వీళ్ళ మృత పార్థివ దేహాలు ఇంత దూరం వచ్చి ఇక్కడ నిలబడ్డాయి అనమాట. ఇక్కడ సమాధి అయిపోయినాయి. అవి ఇక్కడ ఉన్న రాజుకి కల్లో కనిపించి చెప్పడం వల్ల ఈ దర్గా అనేది స్థాపించారు. అండ్ ఇటువైపు వచ్చి ఆయన్ని సేవించినటువంటి సేవకులు వాళ్ళు వీళ్ళు ఉంటారనమాట.
गाड़ियों को बच सकते, बच्चों के और बड़ों
नजराने जो भी है अपने अपने हाथों से हुंडी में डालिए।
बुरी नजर से भला
భక్తులకు విజ్ఞప్తి, తమ కానుకలు తమ చేతులతోనే హుండీలోనే వేయండి.
के लिए, सर्व सुकून से
గ్రాండ్గా చేస్తున్నారు అయితే.
शहीदों के मंदिर के नारियल और नींबू ताबीज लेके जाओ।
అది వచ్చి ఎర్ర దర్గా అంటారు.
एक ही बार मिलेगा,
ఇక్కడ ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఆ ఎర్ర దర్గాలోని సయ్యద్ ఇక్కడ ఈయన పెద్ద ఆయన దగ్గరికి సయ్యద్ అహ్మద్ బాబా దగ్గరికి వస్తారనమాట.
बारह शहीदों के मंदिर के
కాకపోతే ఈ బారా షహీద్ దర్గా గురించి రకరకాల కథనాలు ఉన్నాయి. అయితే నేను ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ముజావర్లు, తర్వాత వీళ్ళు ఉంటారు కదా, సాహెబ్లు ఉంటారు కదా, వాళ్ళతోటి మాట్లాడి వీడియోస్ చేసి పెట్టున్నాను. అది ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, చూడండి ఒకసారి. లాస్ట్ టైం చూసిన వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది నేను ఏమేమి చూపిస్తున్నాను అనేది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే క్లియర్గా చూడండి, ఇక్కడికి వస్తే ఏమేమి చూడొచ్చు అనేది మీకు చూపిస్తున్నాను నేను. ఇది ఒక దర్గా అనమాట. ఇది ఒక బాబా, ఇది ఒక బాబా సయ్యద్ బాబా, సయ్యద్ అహ్మద్ బాబా దర్గా ఇది. ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామి స్వామికి ఏమన్నా సమర్పించుకోవాలనుకుంటే సమర్పించుకుంటారు. అయితే ఇక్కడ ఒక్కొక్క దర్గాకి ఒక్కొక్క విశిష్టత ఉంది. అది మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆ పూజలు చేసే ముజావర్లు ఎవరైతే ఉంటారో, ముజావర్ లేదంటే షాహెబ్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర అడిగి మీరు డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఇక్కడ సయ్యద్ అహ్మద్ బాబా దర్గా వెనకాలే ఇంకా ఒకటి రెండు దర్గాలు ఉన్నాయి. ఆ దర్గాలు కూడా మీరు విజిట్ చేయొచ్చు. నేను మరీ మరీ చెప్తున్నాను, ఈసారి వర్షాలు పడే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ నేల కూడా చాలా బురదగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకుని రండి. వర్షం పడిందంటే తల దాచుకునేదానికి సరైన షెల్టర్ అయితే ఇక్కడ మీకు దొరకదు. సో మీరే జాగ్రత్తలు తీసుకోండి, కొంచెం ఆ తర్ప్స్ అవి తీసుకొని వచ్చి మీరు ఏర్పాటు చేసుకోండి, లేదంటే ఇబ్బంది పడతారు. ఇది ఒక దర్గా అనమాట. తర్వాత మీకు ఇటు నేను ఇందాక రొట్టెలు పట్టుకునే ప్రదేశం చూపించాను కదా, రొట్టెలు పట్టుకునే ప్రదేశానికి ఇటు లెఫ్ట్ సైడు మీకు పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఉంటాయి. వచ్చిన భక్తుల కోసము, వాళ్ళ సౌకర్యం కోసము ఇక్కడ పబ్లిక్ టాయిలెట్స్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. अच्छी तो ये साल भी निकालता हूँ వీడియో. సో మీకు ఇక్కడ పబ్లిక్ టాయిలెట్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఇదిగో అక్కడ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఇక్కడ దర్గా మీకు చూపించాను. ఆ దర్గా వెనకాల ఉన్నటువంటి ప్రదేశంలోనే మీకు పబ్లిక్ టాయిలెట్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి వీడియో తీయకూడదు, బాగోదు కాబట్టి మీరు ఆ పబ్లిక్ టాయిలెట్స్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. అయితే చుట్టూ చుట్టూ అయితే గతంతో పోలిస్తే ఈసారి రొట్టెల పండుగ అనేది చాలా వైభవోపేతంగా జరుగుతుందని మాత్రం అర్థమవుతుంది. కానీ కొంచెం శుభ్రతని పాటించండి. మీకోసం ఎప్పుడు మున్సిపల్ సిబ్బంది కూడా ఈ రొట్టెల పండుగ అయ్యే వరకు వాళ్ళు ఈ శుభ్రత కార్యక్రమాన్ని నిర్విరామంగా చేస్తూ ఉంటారు. వచ్చిన భక్తులు కూడా వాళ్ళని మరీ అసౌకర్యానికి గురి చేయకుండా వాళ్ళు చేస్తూనే ఉంటారు. మీరు చెత్త అనేది ఇక్కడ డస్ట్బిన్స్ కేటాయించి ఉంటారు, ఆ డస్ట్బిన్స్లో వేయండి, ఎక్కడ పడితే అక్కడ పారేయొద్దు.
సో వాళ్ళకి ఇంకా పని ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి వాళ్ళని కూడా దృష్టిలో ఉంచుకొని కొంచెం శుభ్రతను పాటించండి. సో ఆ డస్ట్బిన్ ఉన్నా కానీ కిందేశారు చూడండి, అలా చేయకుండా డస్ట్బిన్స్లో వేయండి. నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం అంటే పార్కింగ్ కోసం ఎక్కడెక్కడ స్థలాలు కేటాయించారనేది చూపించబోతున్నాను మీకు. సో అది కూడా చూసేద్దాం పదండి. మీకు ఇక్కడ దర్గా దగ్గర నుంచి దర్గాకి మీరు ఎలా రీచ్ అవ్వాలి అనేది మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పున్నా నేను. ఆ వీడియోస్తో పాటే కాకుండా ఇప్పుడు ఈసారి పార్కింగ్ అదంతా మీకు ఎప్పుడు చూపించలేదు. సో ఆ పార్కింగ్ అదంతా ఆ డీటెయిల్స్ కూడా ఇస్తాను నేను. అక్కడ నుంచి ఎలా రావాలనేది కూడా చెప్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పార్కింగ్ స్లాట్ దగ్గరికి వెళ్తాం. మీకు ఇక్కడ ఇప్పుడైతే వెహికల్స్ తిరుగుతున్నాయి కానీ పండగ అయితే స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ వెహికల్స్ ఏవి అలౌ చేయరు. సో పార్కింగ్ పార్కింగ్ ఏరియాస్లోనే మీరు వెహికల్స్ని పార్క్ చేసుకోవాలన్నమాట. అక్కడ పార్క్ చేసుకున్న తర్వాతే మీరు నడుచుకుని అయితే రావాల్సి ఉంటుంది ఇక్కడికి. సో ఈసారి పోలీస్ గ్రౌండ్ని పార్కింగ్ కేటాయించినట్లేదు, వెహికల్స్ అయితే ఇంకా రాలేదు. ఇక్కడ ఇక్కడ కూడా పార్కింగ్ చేసుకొని ఇస్తారు మామూలుగా అయితే. ఈసారి పార్క్ చేయనిచ్చినట్లేరు. మిగతా పార్కింగ్ ఏరియాస్ని చూపిస్తాం మీకు. ఇదొక పార్కింగ్ ఏరియా అనమాట. ఇది Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆఫీస్ బ్యాక్ సైడ్ ఉంటుంది. అండ్ మీకు సింపుల్ లొకేషన్ చెప్పాలంటే శ్రీ కస్తూర్దేవి గార్డెన్స్ అని చెప్పి, తర్వాత కస్తూర్దేవి ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. సో ఆ స్కూల్కి ఎదురుగానే మీకు మెయిన్ రోడ్లోనే ఒక పార్కింగ్ స్లాట్ ఇచ్చారు. సో ఈ పార్కింగ్ స్లాట్ తర్వాత ఇంకా వేరే పార్కింగ్ స్లాట్ దగ్గరికి వెళ్దాం మనం ఒకసారి.
Government general hospital boys hostel back, Prasar Bharati, All India Radio, Z P school, Y M C A ground, Venugopala Swamy lands, S V S college ground ground
Venugopal మన Venugopal Swamy lands అంటే బైపాస్ రోడ్లో ఉండేది, mini bypass road
bypass road, mini bypass road, D S N mini function hall Jonnawada road, Jonnawada రోడ్లో ఇరగలం గుడి కాడ, D S N mini function hall back side కూడా జొన్నవాడ రోడ్డే, V R C ground, old T B hospital,
ఈ జొన్నాడ రూట్లో ఇరగాలమ్మ గుడికి ముందు. old T B hospital అంటే ఇక్కడ మనకి ఆ పక్కన ఉండేది, మున్సిపల్ ఆఫీస్ పక్కన ఉండేది.
మన మున్సిపల్ ఆఫీస్ పక్కన ఉంది, D K W college, rural M A office back side అంటే ఇది వస్తుంది, ఇది వస్తుంది.
ఇది
కస్తూరిదేవి గార్డెన్స్
కస్తూర్దేవి గార్డెన్స్ అంటే అవతల పక్క కూడా ఈ ఈ బిల్డింగ్కి బ్యాక్ సైడ్ స్థలం ఉంది, అటు పక్క నుంచి ఉంటుంది బ్యాక్ సైడ్ నుంచి. ఆ రూట్లో కూడా మీకు పార్కింగ్ ఏరియా అయితే అలాట్మెంట్ ఉంది.
అలాట్మెంట్ ఉంది. Old C V Raman school parking
Old C V Rama school అంటే ఇక్కడ నేను వెళ్తున్నానులేండి, ఇప్పుడు మేము చూపిస్తాను.
అక్కడ.
Science park.
Science park అంటే ఆ డిమార్ట్, ఆ సైన్స్ పార్క్ కాడ.
ఇప్పుడు మన డీమార్ట్ వస్తుంది కదా, డీమార్ట్ ఇక్కడ మన సైన్స్ పార్క్ ఉంది కొత్త అది.
సో ఇవి ఆ పెద్ద ల్యాండ్ ఉంది అక్కడ సైన్స్ పార్క్, ఇవన్నీ అలాట్ చేస్తున్నారు.
ఇవి పెద్ద ల్యాండ్. ఎస్, అలా చేస్తాం.
సో అది ఫ్రెండ్స్, మీరు వచ్చిన తర్వాత బండ్లు ఎక్కడ పెట్టుకోవాలో ఏందనేది గాబరా పడకుండా ఈ ఈ ల్యాండ్స్ అయితే మీకు లొకేషన్స్ సార్ చెప్పిన చెప్పినారు కదా, ఆ చెప్పిన లొకేషన్స్ ఒకసారి గూగుల్ సెర్చ్ చేసినా కానీ మీకు క్లియర్గా అర్థమైపోతుంది. మీరు అక్కడికి వెళ్ళి పార్కింగ్ చేసుకోవచ్చు.
ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది. ప్లస్ ఏంటంటే లేడీస్కి బాత్రూమ్, లేడీస్కి జెంట్స్కి సపరేట్ సపరేట్ బాత్రూమ్స్ ఉన్నాయి. లేడీస్కి అయితే సపరేట్ డ్రెస్ చేంజింగ్ రూమ్ కూడా అలా చేస్తుంది.
లేడీస్కి సపరేట్ డ్రెస్ చేంజింగ్ రూమ్ ఉంది. ప్లస్ జెంట్స్ అండ్ లేడీస్కి సపరేట్ సపరేట్ బాత్రూమ్స్ కూడా అలాట్మెంట్ చేస్తున్నారు.
టాయిలెట్స్
అండ్ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ అయితే వచ్చే పిల్గ్రిమ్స్ కోసం ఖచ్చితంగా వాళ్ళు అన్ని చర్యలు చేపడతా ఉన్నారు. అండ్ పార్కింగ్ విషయంలో కూడా మీకు ఎటువంటి ఇబ్బంది అసౌకర్యం కలగదు.
ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది.
రెండోది, మీరు జాగ్రత్త తీసుకోవాల్సింది వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి మీరు తగిన జాగ్రత్తలతో మీరు ఇక్కడికి వచ్చి రొట్టెల పండుగని జయప్రదం చేయాలి అంతే. ఇక్కడ సివి రామన్ అని చెప్పారు అని అన్నారు కదా, సివి రామన్ అడ్రస్ లొకేషన్ కావాలి అని అంటే Nellore archaeological museum, Nellore district museum అని కొట్టినా కానీ మీకు లొకేషను గూగుల్ మ్యాప్స్లో చూపిస్తుంది. సో ఇక్కడ ఈ ఈ మ్యూజియం రోడ్లోంచి మీరు అలా లోపలికి వెళ్ళారంటే మీకు పార్కింగ్ అలాట్మెంట్ అయితే మీకు చూపిస్తాను ఉండండి. కొంచెం కష్టపడుతున్నా, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇది మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే నేను ఈరోజు ఇంత శ్రమ పడుతున్నాను. ఈ మధ్య వీడియోస్ కూడా ఏం చేయలేదు వేరే పనులు ఉండడం వల్ల. కానీ ఆ రొట్టెల పండుగ అనేది నాకు కూడా one of the favourite festival అనమాట. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి ఇక్కడ ఈ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయడం వల్ల కొంచెం మనసుకు కూడా హాయిగా అనిపిస్తుంది, వాళ్ళందరినీ కలిసామన్న ఒక హ్యాపీనెస్ కనిపిస్తుంది అనమాట. సో అన్ని మతాలను ఏకం చేసే ఒక మంచి ఫెస్టివల్ ఇది. సో ఇది ఒక పార్కింగ్ ఏరియా అనమాట. ఇక్కడ కొంచెం బురదగా ఉందని చెప్పి ఈ గ్రావెల్ అదంతా వేసి కొంచెం మీకోసంగానే ఏర్పాటు చేస్తున్నారు చూడండి. ఇక్కడ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి నేను చెప్పాను కదా మ్యూజియం, నెల్లూరు డిస్ట్రిక్ట్ మ్యూజియం అని కొట్టారంటే మీకు ఈ లొకేషన్, ఈ పార్కింగ్ లొకేషన్ లభిస్తుంది. అండ్ నెల్లూరు కస్తూర్దేవి గ్రౌండ్స్ అని కొట్టారంటే Kasturdevi school back side location తీసుకెళ్తుంది. తర్వాత డికేడబ్ల్యూ కాలేజ్ అని కొట్టారని అంటే డికేడబ్ల్యూ కాలేజ్ అని కొడితే అక్కడ మీకు ఆ పార్కింగ్ ఏరియా చూపిస్తుంది. నెక్స్ట్ నెల్లూరు టీబీ హాస్పిటల్ అని కొట్టారంటే నెల్లూరు మున్సిపల్ ఆఫీస్ అని కొట్టినా కానీ మీకు అక్కడ నెల్లూరు మున్సిపల్ ఆఫీస్ లొకేషన్కి తీసుకెళ్తుంది పార్కింగ్ లొకేషను. తర్వాత నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇచ్చినారు. ఆ తర్వాత మీకు ఇచ్చిండేది వచ్చి ఇక్కడ డీమార్ట్ అని కొట్టారంటే డీమార్ట్ దగ్గర డీమార్ట్ దగ్గర ఒక లొకేషన్ ఉంది, ఆ లొకేషన్ తీసుకెళ్తుంది. నెక్స్ట్ వేణుగోపాల స్వామి గ్రౌండ్స్ అని అంటే డిఎస్ఆర్ కళ్యాణ మండపం అనుకున్నా, ఒక్క నిమిషం ఉండండి. అది వచ్చి మీరు టీటీడీ ఆఫీస్ అని కొట్టారంటే మీకు ఆ వేణుగోపాల స్వామి దేవస్థానానికి సంబంధించిన గ్రౌండ్స్కి తీసుకెళ్తారు. Next D S R function hall, mini function hall అని ఉంది కదా, అది కానీ గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేశారంటే అక్కడ ఆ లొకేషన్కి తీసుకెళ్తుంది. ప్రతి ప్రతిదీ మ్యాప్ లొకేషన్ ఉంటుందన్నమాట. ట్రా ట్రాఫిక్లో ఇబ్బంది అంతరాయం కలగకుండా ఉండడం కోసం ఎగ్జాక్ట్ లొకేషన్స్ని మీరు సెర్చ్ చేసుకుని వెళ్ళే విధంగా పార్కింగ్ స్లాట్స్ని కూడా ఏర్పాటు చేశారు. సో ఈ వచ్చే భక్తులు వేలాదిగా వస్తారు కాబట్టి వెహికల్స్ ఎక్కడెక్కడ నుంచి వస్తాయి కాబట్టి బస్సులు, కార్లు అన్ని వెహికల్స్ వస్తాయి కాబట్టి ఆ వెహికల్స్ ఏవి ఇబ్బంది పడకూడదు, అసౌకర్యానికి గురి కాకూడదు, ట్రాఫిక్ జామ్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో చాలా జాగ్రత్తలు వహిస్తున్నారు. అండ్ మీరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి రూల్స్ బ్రేక్ చేయకుండా జాగ్రత్తగా మీరు వచ్చి ఇక్కడ పండగలోని ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఆ పవిత్రతను కాపాడతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.